2002వ సంవత్సరంలో, అంటే సరిగ్గా 22 ఏళ్ల క్రితం తేజ దర్శకత్వంలో జయం అనే సినిమా వచ్చింది. నితిన్ హీరోగా తెరకెక్కిన మొట్టమొదటి సినిమా అది. నితిన్ సినీ కెరీర్కు బలమైన పునాదులు వేసింది. ఆ సినిమా కూడా సంచలన విజయాన్ని నమోదు చేసింది. ఆర్పి పట్నాయక్ సంగీత దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమా పాటలన్నీ బ్లాక్ బాస్టర్లే. అల్లు అర్జున్ గురించి వీడియో అని టైటిల్స్ పెట్టి ఇప్పుడు ఈ సినిమా గురించి ఎందుకు అని డౌట్ పడుతున్నారా? అక్కడికే వెళ్తున్నా. ఈ సినిమాలో వాస్తవానికి హీరోగా నటించాల్సింది నితిన్ కాదు, allu arjun. ఎస్, allu arjun చేయాల్సిన సినిమా ఇది. కానీ కారణాలు ఏమిటో ఏమో కానీ అల్లు అర్జున్ చేతిలోంచి నితిన్ వద్దకు ఈ కథ వెళ్ళిపోయింది. జైన్ సినిమా ఛాన్స్ మిస్ అయినందుకు అల్లు అర్జున్ మొదట్లో బాధపడ్డాడు. కానీ ఆ బాధలోనే ఉండిపోలేదు. నెక్స్ట్ ఏంటి, ఈ సినిమా కాకపోతే ఇంకే సినిమాతో స్టార్ట్ చేద్దామని ఆలోచించాడు. ఆ తర్వాత ఏడాది 2003 సంవత్సరంలో రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన గంగోత్రి సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి అల్లు అర్జున్ హీరోగా పరిచయం అయ్యాడు. ఇదేదో కల్పిత కథ కాదండోయ్, బాలయ్యతో జరిగిన Unstoppable ఎపిసోడ్లో అల్లు అర్జున్ గారి తల్లి నిర్మల గారే ఈ వివరాలను స్వయంగా చెప్పుకొచ్చారు. జైన్ సినిమా సమయంలో తనకు వస్తుంది అనుకున్న రోల్ రాలేదని అల్లు అర్జున్ ఏమీ బాధపడలేదు. ఎప్పుడైనా జరిగినప్పుడు, ఏదైనా జరిగినప్పుడు దాని నుంచి బయటకు రావాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. కష్టమో నష్టమో ఏదైనా జరిగినప్పుడు ఎక్కువసేపు దాని గురించి బాధపడుతూ ఉండటం అల్లు అర్జున్లో లేదు. ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకుంటూ ఉంటాడు అంటూ అల్లు అర్జున్ గారి తల్లి నిర్మల గారు ఈ Unstoppable ఎపిసోడ్లో చెప్పుకొచ్చారు. నిజానికి నిర్మల గారిని ఈ షోకి పిలిచి అల్లు అర్జున్కే షాక్ ఇచ్చారు. ఎప్పుడు ఏనాడు ఇంటర్వ్యూలు ఇవ్వడమే కాదు, సినీ ఫంక్షన్లలోనూ అసలు కనిపించిన నిర్మల గారు సడన్గా Unstoppable ఎపిసోడ్కి వచ్చి తన కొడుకు గురించి ఆసక్తికర వివరాలను చెప్పడం అనేది ఈ Unstoppable ఎపిసోడ్కే హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఈ ఎపిసోడ్లో ఏం జరిగింది, అల్లు అర్జున్ ఏం చెప్పాడు, బాలయ్య ఏం అడిగారు అంటూ మినిట్ టు మినిట్ వివరాలను ఏమీ చెప్పను. కానీ ఈ ఎపిసోడ్లో ప్రధానంగా అల్లు అర్జున్ చెప్పిన కొన్ని విషయాల గురించి మాత్రం ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గంటకు పైగా సాగిన ఈ ఎపిసోడ్లోని హైలైట్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవడంతోనే జాతీయ అవార్డుల గురించి ప్రశ్నను బాలయ్య అడిగాడు. జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు వచ్చినప్పుడు నీకేమనిపించిందంటూ బాలయ్య అడిగితే ఇప్పటివరకు ఎవరికీ చెప్పని విషయాన్ని అల్లు అర్జున్ బయటపెట్టాడు. పుష్ప సినిమా కథను నాకు సుకుమార్ చెప్పగానే నేను ఒకటే అడిగాను, ఈ సినిమాకు డబ్బులు ఎన్ని వస్తాయి, కలెక్షన్లు ఎన్ని వస్తాయి, హిట్ అవుతుందా లేదా అన్నది నాకు అనవసరం, నేషనల్ అవార్డు మాత్రం నాకు రావాలి, అలా మీరు సినిమాను తీయాలి, మీరేం చెప్పినా చేస్తాను అని సుకుమార్తో చెప్పాను. పుష్ప సినిమాకు సంబంధించిన షూటింగ్ జరిగేటప్పుడు మా ఇద్దరి మధ్య చాలా డిస్కషన్ నడిచేది. సీన్ పూర్తవగానే సుకు దగ్గరకు వెళ్ళేవాడిని. ఆయన ఒకటే మాట అనేవాడు, నేషనల్ అవార్డు పర్ఫార్మెన్స్ ఇది కాదు బన్నీ అంటూ అప్పుడప్పుడు అనేవాడు. బెస్ట్ పర్ఫార్మెన్స్ వచ్చేదాకా సీన్లు రీషూట్ చేసేవాడు. మేమిద్దరం ముందే టార్గెట్ పెట్టుకున్నాం. నేషనల్ అవార్డులకు సంబంధించిన జాబితా చూస్తే మన తెలుగులో ఒక్కరంటే ఒక్క హీరో కూడా జాతీయ అవార్డు రాలేదు. ఒక్క నాగార్జున గారికి మాత్రం వేరే కేటగిరీలో వచ్చింది. కానీ బెస్ట్ హీరోగా జాతీయ అవార్డు ఇప్పటిదాకా మనకు ఎందుకు రాలేదన్న బాధ నాలో ఉంది. మీ తరం ఎలా మిస్ అయింది, మీ ముందరి తరం ఎలా మిస్ అయింది, మన తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎంతోమంది గొప్ప గొప్ప యాక్టర్లు ఉన్నారు కదా, ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు వచ్చాయి కదా, ఎందుకు మనోళ్లకు నేషనల్ అవార్డు ఇంతవరకు రాలేదన్న బాధ నాలో ఉంది. ఆ బాధనే కసిగా మార్చుకున్నా. ఆ అవార్డును రౌండప్ చేసి దీన్ని కొట్టాలి, దీన్ని కొట్టాలి అని ఎప్పుడో ఫిక్స్ అయ్యా. మొత్తానికి సుక్కుతో కలిసి ఆ అవార్డును కొట్టేశాము. ఇప్పటి వరకు ఎవరికీ నేను ఈ విషయాన్ని చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఈ అవార్డును తెలుగు సినీ ఇండస్ట్రీలోని హీరోలందరికీ అంకితం చేస్తున్నాను. మీ అందరి హీరోలందరి తరపున నాకు ఈ అవార్డు వచ్చిందని భావిస్తున్నాను అంటూ అల్లు అర్జున్ చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఈ తరంలో నీకు నచ్చిన హీరో ఎవరు అంటూ బాలయ్య ఓ చిక్కు ప్రశ్న అడిగి అల్లు అర్జున్ను ఇరకాటంలోకి పెట్టారు. అయితే బన్నీ మాత్రం తెలివిగా తన సమకాలికల గురించి ప్రస్తావించకుండా అర్జున్ రెడ్డి సినిమాలో విజయ్ దేవరకొండ యాక్టింగ్ నాకు బాగా నచ్చింది. ఆ తర్వాత నవీన్ పోలిశెట్టి బాగా ఇష్టం. జాతిరత్నాలు సినిమా అయితే నేను కుర్చీలో కూర్చొని చూస్తున్న కంటే కింద పడి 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 నవ్విన సీన్లే ఎక్కువ. ఆ తర్వాత సిద్ధు జొన్నలగడ్డ కూడా నాకు బాగా ఇష్టం, విశ్వక్సేన్ కూడా ఇష్టం, అడవిశేష్ కూడా బాగా యాక్ట్ చేస్తారు, బాగా కష్టపడతారు అంటూ 4-5 పేర్లను చెప్తూ పోతుంటే బాలయ్య మధ్యలోనే ఆపేశారు. నీ ఫోన్ బుక్లో ఉన్న హీరోల పేర్లను నేను అడగలేదు, ఒకే పేరు చెప్పాలి అని బాలయ్య అనడంతో అల్లు అర్జున్ బాగా ఆలోచించి మరీ సిద్ధు జొన్నలగడ్డ పేరును చెప్పేశారు. ఇక అది పూర్తయిందో లేదో మరో ఇబ్బందికర ప్రశ్నను బాలయ్య అడిగేశారు. పెళ్లికి ముందు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఎంతమంది గురించి నీ భార్యకు చెప్పావంటూ బాలయ్య అడగడంతో అల్లు అర్జున్ తెగ ఇబ్బంది పడిపోయారు. సార్, పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు. నా కొడుకు నేను ఒకటే విషయాన్ని క్లారిటీగా చెప్పేశాను. నా లైఫ్లో నేను చూసిన ఒకే ఒక్క అమ్మాయి మీ అమ్మే, ఆమెనే ప్రేమించాను, ఆమెనే పెళ్లి చేసుకున్నానని చెప్పాను. ఇప్పుడు నేనేదో చెప్తే ఈ షోను వాడు చూస్తే యానిమల్ సినిమాలో రణబీర్ కపూర్ అయిపోతాడంటూ అల్లు అర్జున్ అనడంతో అదేం లేదు చెప్పాలని బాలయ్య పట్టుబట్టారు. నేను చెప్పాల్సిందంతా నా భార్యకు ముందే చెప్పేశాను, ఆమెను కన్విన్స్ చేసుకున్నా, ఆమె హ్యాపీ, నేను హ్యాపీ, మళ్ళీ ఇప్పుడు తవ్వాలనుకోవడం లేదు అంటూ అల్లు అర్జున్ ఇబ్బంది పడుతూ చెప్పడంతో బాలయ్య కూడా కన్విన్స్ అయిపోయారు. ఇక ఆ తర్వాత మరో ఫన్నీ ఇన్సిడెంట్ గురించి బాలయ్య గుర్తు చేశారు. గోవాలో బన్నీతోనే అల్లు అర్జున్ ఓ బార్ అండ్ రెస్టారెంట్కు వెళ్ళిన వీడియోను చూపించి మరీ ఆ వీడియో వెనుక కథ ఏంటో చెప్పమన్నారు. నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా సినిమా షూటింగ్ గోవాలో జరుగుతుంది. మా ఫ్రెండ్ ఒకడున్నాడు, సందీప్ రామ్నేని, మీ హార్డ్ కోర్ ఫ్యాన్, విజయవాడ కుర్రాడు. ఇలా చేయిపై కోసి చూస్తే ఎల్లో బ్లడ్ వస్తుంది, అంత హార్డ్ కోర్ ఫ్యాన్ అన్నమాట. గోవాలో షూటింగ్లో ఉన్నప్పుడు వాడు కూడా అక్కడికి వచ్చాడు, ఫోన్ చేశాడు, కలిశాము. నేను షూటింగ్లో ఉన్నప్పుడు తాగను, ఎప్పుడో ఒకసారి అలా తీసుకుంటుంటాను. ఫ్రెండ్ కలిశాడు కదా అని ఎరా ఏదైనా తీసుకుంటావా అంటే వాడు బ్రాండ్ పేరు చెప్పాడు. మేము కారులో కూర్చున్నాం. నేను డ్రైవర్కు చెప్తే వెళ్ళి అడిగాడు, కానీ ఆ బ్రాండ్ పేరు చెప్పడం డ్రైవర్కు రావటం లేదు. హిందీ తప్ప ఏదీ రాదు కాబట్టి కమ్యూనికేషన్ కుదరటం లేదు. ఇలా కాదులేని నేనే కారు దగ్గర వెళ్ళి అడిగాను. వాళ్ళు లేదన్నారు. మేము తిరిగి వెనక్కు వచ్చేసాము. ఆ తర్వాత ఆలోచిస్తే సెలబ్రిటీని కదా, అలా పబ్లిక్కి వెళ్తే ప్రాబ్లం కదా అన్న ఆలోచన వచ్చేసింది. నేను అలా వెళ్తుంటే వాడు ఆపను కూడా ఆపలేదు, పైగా భలే వెళ్ళావురా అంటూ తెగ నవ్వేస్తున్నాడంటూ ఆనాటి ఘటనను బన్నీ గుర్తు చేసుకున్నాడు. అదే సమయంలో మా ఫ్రెండ్ చాలాసార్లు అడిగాడు, బాలయ్య గారితో ఒక్క నిమిషం పాటైనా కలవాలని ఉందంటూ పదే పదే అడిగాడంటూ బన్నీ చెప్పడంతో మరి పిలవకపోయావా అంటూ బాలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఆ వెంటనే బన్నీ తన ఫ్రెండ్ను వేదిక మీదకు పిలిచి బాలయ్యతో ఆ వీరాభిమానిని కలిసే అరుదైన అవకాశాన్ని కల్పించారు. బన్నీ ఫ్రెండ్ అయిన బాలయ్య వీరాభిమాని కూడా భలే ఖుషి అయిపోయాడు. ఇక ఆ తర్వాత మరో ప్రశ్నకు బాలయ్య తెరలేపారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో ప్రభాస్, మహేష్ బాబుల్లో ఎవరు నీకు సరైన పోటీ అని భావిస్తున్నావు అని బాలయ్య అడిగి బన్నీని ఇబ్బందులోకి నెట్టేశారు. వాస్తవానికి ఈ ప్రశ్నకు ఏ ఒక్క హీరో గురించి అయినా రియాక్ట్ అయినా నెట్టింట పెద్ద రచ్చ జరిగేది. కానీ బన్నీ తెలివిగా ఆలోచించి ఓ పద్యాన్ని డైలాగ్గా చెప్పేసి తప్పించుకున్నారు. నన్ను మించి ఎదిగిన వాడు ఇంకోడు ఉన్నాడు చూడు, వాడు ఎవడంటే అది రేపటి నేనే, నాకు నేనే పోటీ, అదే సమయంలో అందరినీ గౌరవిస్తానంటూ బన్నీ రియాక్ట్ అయ్యాడు. ఇక ఇదే షోలో నెంబర్ 1 డాన్సర్ గురించి కూడా చర్చకు వచ్చింది. డ్యాన్స్లో నేనే నెంబర్ 1 హీరోను అని నువ్వు ఫీల్ అవుతూ ఉంటావట కదా అని బాలయ్య అడిగితే అవును సార్ అని ఫ్లోలో అనేసి ఆ వెంటనే నవ్వుతూ కాదు సార్, అబద్ధం చెప్పేశాను, నెంబర్ 1 అని నేను అనను కానీ బాగానే డ్యాన్స్ చేస్తానంటూ అల్లు అర్జున్ చెప్పుకొస్తుంటే అదేంటి నీకు డౌటా, నువ్వు నెంబర్ 1 కాదా అని బాలయ్య అనడంతో మీరు చెప్తే ఓకే సార్, బాలయ్య గారే చెప్పేస్తున్నారు కదా బన్నీ నెంబర్ 1 డాన్సర్ అట అని అల్లు అర్జున్ ప్రకటిస్తూ సందడి చేశారు. అదే సమయంలో బాలయ్య కూడా క్లారిటీ ఇచ్చారు. ఈ షో వేదికగా చెప్తున్నా, మీకు డౌట్ ఉందేమో కానీ నాకైతే డౌటే లేదు, డ్యాన్స్లో నెంబర్ 1 హీరో బన్నీయే అంటూ బాలయ్య స్వయంగా ప్రకటించి మరీ అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇక ఇదే ఎపిసోడ్లో బాలయ్య కొందరి ఫోటోలను చూపించి వారి గురించి బన్నీతో అభిప్రాయాలు చెప్పించారు. mahesh ఫోటోను చూపించగానే అల్లు అర్జున్ వెరైటీ సమాధానాన్ని చెప్పారు. అందరూ ఆయన అందం గురించి మాట్లాడుతుంటారు, నిజమే ఆయన చాలా అందగాడు, కానీ నాకు మాత్రం ఆయనలో నచ్చే గుణం వేరే ఉంది. ఆయన కంబ్యాక్స్ బాగుంటాయి, ఫెయిల్యూర్ తర్వాత ఆయన కంబ్యాక్స్ నాకు ఇష్టం, తెలుగు సినిమా స్టాండర్డ్స్ను పెంచిన వ్యక్తి ఆయన అంటూ సమాధానమిచ్చాడు బన్నీ. ఇక ప్రభాస్ ఫోటోను చూపించగానే 6 అడుగుల బంగారం, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం, ప్రతి సంవత్సరం నేను క్రిస్మస్ ట్రీ పెడుతూ ఉంటాను. ప్రభాస్కి ఈ విషయం తెలిసి నా కోసం ఒకసారి యూరోప్ నుంచి మంచి డెకరేషన్ ఐటమ్స్ను పంపించాడు. నేను ప్రభాస్ ఫామ్ హౌస్లో తన కోసం ఓ చెట్టు నాటించాను అంటూ ప్రభాస్ గురించి బన్నీ చెప్పుకొచ్చాడు. ఇక pawan kalyan ఫోటోను చూపించగానే అల్లు అర్జున్ ముసిముసిగా నవ్వేశాడు. నాకు kalyan గారి ధైర్యం ఇష్టం, నేను చాలామంది లీడర్స్ను చూశాను, కానీ pawan kalyan గారిని దగ్గరగా చూశాను. లైవ్లో దగ్గర నుంచి చూసిన లీడర్స్లో చాలా డేరింగ్ పర్సన్ pawan kalyan గారు. మొండిగా ముందుకెళ్తారు, ఏదనుకుంటే అది చేసేస్తారు మీలాగా అంటూ బాలయ్యతో pawan kalyan గురించి అల్లు అర్జున్ తేల్చి చెప్పాడు. ఇక ఈ షోలోకి స్పెషల్ గెస్టుగా అల్లు అర్జున్ గారి తల్లి నిర్మల గారిని బాలయ్య ఆహ్వానించి మరీ బన్నీకి సర్ప్రైజ్ ఇచ్చారు. అల్లు అర్జున్ హీరో అవుతాడని మీరు ఊహించారా అని నిర్మల గారిని అడిగితే ఆమె కొన్ని ఆసక్తికర విషయాలను Unstoppable షో వేదికగా పంచుకున్నారు. వీడు పెద్దోడైతే ఎలా ఉంటాడా అని మేము భయపడేవాళ్ళం, సరిగా చదివేవాడు కాదు, ఎందుకు పనికిరాడేమో అని భయపడ్డాం. అందుకే మా మామయ్య గారు కూడా ముందు జాగ్రత్త పడి వీడి మీదే ప్రత్యేకంగా ఫిక్స్డ్ డిపాజిట్లు చేసి ఉంచారు. కానీ 14 ఏళ్ల తర్వాత చూస్తే పూర్తిగా మారిపోయాడు. ప్రతి 14 ఏళ్లకు ఒకసారి చూస్తే వెనక్కి వెళ్ళి చూస్తే వీడు వీడేనా అని ఇప్పటికే అనిపిస్తూ ఉంటుంది. ఒకప్పుడు నేను చెప్పేది వాడు వినేవాడు, ఇప్పుడు వాడు చెప్పేది మేము వినాల్సి వస్తుంది. హీరో అయ్యాక ఓ రోజు నా దగ్గరకు వచ్చి నేను ఓ అమ్మాయిని ఇష్టపడుతున్నాను, ఆమెనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. నేను ఒకటే మాట చెప్పాను, ఆ అమ్మాయితో నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండగలవు అని నీకు మనస్ఫూర్తిగా అనిపిస్తే చేసుకోరా, ఎవరు ఏంటి అన్న వివరాలేమీ మాకు అక్కర్లేదు, నీ ఇష్టమే మా ఇష్టం అని చెప్పాను. అలా స్నేహతో బన్నీ పెళ్ళయింది. అప్పట్లో చిరంజీవి గారి 50 రోజుల ఫంక్షన్లు, ఆయన పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉంటే వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఆయన చూసి బన్నీ కూడా ఇలా హీరో అయితే బాగుండు అనిపించేది. నాకు ముగ్గురు కొడుకులు ఉన్నా కూడా ఎందుకో బన్నీ గురించే అలా అనిపించేది. వాడు దేనికి భయపడే రకం కాదు.
ఎక్కువగా బాధపడే రకం కూడా కాదు. ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకుంటూ ఉంటాడు. నచ్చిన దానికోసం ఎంత దాకైనా వెళ్ళిపోతాడు. నచ్చిన ఫ్రెండ్ కోసం కూడా ఎందాకైనా వెళ్తాడు. బన్నీ ఎవరి మాటైనా వింటే బాగుండు అని నాకు అనిపిస్తూ ఉంటుంది. మా మాట కూడా వింటూ ఉన్నట్టు నటిస్తాడు, కానీ తను అనుకున్నదే ఫైనల్గా చేసేస్తుంటాడు. జయం సినిమా సమయంలో తనకు దక్కుతుంది అనుకున్న ఛాన్స్ దక్కకపోయినా ఎక్కువసేపు బాధపడలేదు. ఏదైనా జరిగినప్పుడు దాని నుంచి ఎలా బయటకు రావాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అదే నాకు బన్నీలో బాగా నచ్చే అంశం అంటూ నిర్మల గారు బన్నీ గురించి చెప్పుకొచ్చారు. ఇక ఇదే షోలో నీకు బాగా నచ్చే డైరెక్టర్ ఎవరు అన్న టాపిక్ దగ్గర నుంచి ఇష్టమైన హీరోయిన్ ఎవరు అన్న టాపిక్ వరకు బాలయ్య చాలా ప్రశ్నలను అడిగారు. రాఘవేంద్రరావు గారు, గుణశేఖర్ గారు, దిల్రాజు గారు ఇచ్చిన కొన్ని వీడియో బయటను ప్లే చేయించారు. తమ్ముడు శిరీష్ కూడా ఓ ఫన్నీ ఇన్సిడెంట్ను బయటపెట్టాడు. అదే సమయంలో బన్నీ ఫ్రెండ్ నవదీప్ కూడా ఓ బర్త్డే పార్టీలో జరిగిన ఇష్యూ గురించి కూడా రివీల్ చేశాడు. ఇలా ఈ ఎపిసోడ్ మొత్తం ఆద్యంతం ఆసక్తికరంగా సాగింది. Unstoppable సీజన్ 4లో ఇప్పటి వరకు వచ్చిన ఎపిసోడ్లలో the best episode ఇదే అని మాత్రం చెప్పవచ్చు. ఇదండి Unstoppable విత్ ఎన్బీకే కార్యక్రమంలో బాలయ్యతో బన్నీ చెప్పిన విషయాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.